Narasaraopet లోని కోట సెంటర్లో వోల్టా సర్వీస్ సెంటర్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము బుధవారం ప్రారంభించారు. షాప్ యజమాని గణేష్ ముఖ్య అతిథి నల్లపాటి రాముని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నల్లపాటి రాము మాట్లాడుతూ కంపెనీ సర్వీస్ సెంటర్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Okay.
Sir, okay. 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 Okay sir. Sir, okay.
ఇక్కడ palanadu జిల్లాకి ఇక్కడ కొత్తగా ఒక సర్వీస్ సెంటర్ ఓపెన్ చేసాం, దివాన్సు టెక్నో కేరు, రాము గారు చేతుల మీదుగా. సో వీళ్ళు వచ్చేసి వోల్టాస్ ప్రొడక్ట్స్ అన్నిటికీ టోటల్ palanadu డిస్టిక్ మొత్తం వీళ్ళు సర్వీస్ చేస్తారు.
ఈరోజు మన narasaraopet ఈ palanadu జిల్లా మొత్తానికి వోల్టాస్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి సర్వీస్ స్టేషన్ ఇవాళ మన కోట బజార్లో ఇక్కడ వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. మన వాళ్ళు ఈ ఏసీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, అలాగనే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఏ అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా వీళ్ళు ఆథరైజ్డ్ డీలర్స్గా, సర్వీసింగ్ డీలర్స్గా అపాయింట్ చేయడం జరిగింది. Narasaraopet లో ఏదైతే వోల్టాస్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ వాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మీకు రిపేర్స్ వచ్చినటువంటి వీళ్ళకి కాల్ చేసి చెప్తే ఇమీడియట్గా ఒక 1 అవర్ 2 అవర్స్లోనే మీ ప్రోడక్ట్కి ఒక రిపేర్ చేసేటటువంటి విధంగా వీళ్ళు ఇంజనీర్స్ అందరినీ కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఇక నుంచి Narasaraopet లో అలాగనే ఈ palanadu జిల్లాలో ఉన్నటువంటి వోల్టాస్ వాడుతున్నటువంటి కస్టమర్స్ అందరూ కూడా వాళ్ళకి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, సర్వీస్ రిక్వైర్ అయినా వాళ్ళకి కాల్ చేసినటువంటి వెంటనే సుమారు 20 మంది సర్వీసు ఇంజనీర్స్ని వాళ్ళు రిక్రూట్ చేసుకోవడం జరిగింది.